Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా నూట నాలుగవ కీర్తన మొదటి నుండి దేవుని లేఖనాన్ని చదువుకుంటూ ధ్యానం చేసుకుందాం. నా ప్రాణమా, యెహోవాను సన్నతించుము. యెహోవా నా దేవా, నీవు అధిక ఘనత వహించిన వాడవు. నీవు మహత్యమును ప్రభావమును ధరించి ఉన్నావు. వస్త్రము వలె వెలుగును నీవు కప్పుకొని ఉన్నావు. తెరను పరిచినట్టు ఆకాశ విశాలమును నీవు పరచి ఉన్నావు. జలములలో ఆయన తన గదుల దూలములను వేసి ఉన్నాడు. మేఘములను తనకు వాహనముగా చేసుకొని గాలి రెక్కల మీద గమనము చేయుచున్నాడు. వాయువులను తనకు దూతలుగాను అగ్ని జ్వాలలకు అగ్ని జ్వాలలను తనకు పరిచారకులుగాను ఆయన చేసుకొని ఉన్నాడు. భూమి ఎన్నటికిని కదలకుండునట్లు ఆయన దానిని పునాదుల మీద స్థిరపరచెను. దాని మీద అగాధ జలములను నీవు వస్త్రము వలె కప్పితివి. కొండలకు పైగా నీళ్లు నిలిచెను. నీవు గద్దింపగానే అవి పారిపోయెను. నీ ఉరుము శబ్దము విని అవి త్వరగా పారిపోయెను. నీవు వాటికి నియమించిన చోటికి పోవుటకై అవి పర్వతములెక్కెను, పల్లములకు దిగెను. అవి మరలి వచ్చి భూమిని కప్పక ఉండినట్లు అవి దాటలేని సరిహద్దులు నీవు వాటికి నియమించితివి. ఆయన కొండల కొండ లోయలలో నీటి బుగ్గలను పుట్టించును. అవి మన్యములలో పారును. అవి అడవి జంతువులన్నిటికీ దాహమిచ్చును. వాటి వలన అడవి గాడిదలు దప్పి తీర్చుకొనును. వాటి ఒడ్డున ఆకాశ పక్షులను వాసము చేయును. కొమ్ముల నడుమ అవి సునాదము చేయును. తన గదులలో నుండి ఆయన కొండలకు జలధారలను ఇచ్చును. నీ క్రియల ఫలము చేత భూమి తృప్తి పొందుచున్నది. పశువులకు గడ్డిని, నరుల ఉపయోగమునకు కూర మొక్కలను ఆయన మొలిపించుచున్నాడు. అందుమూలముగా భూమిలో నుండి ఆహారమును, నరుల హృదయమును సంతోషపెట్టు ద్రాక్షారసమును, వారి మొగములకు మెరుగునిచ్చు తైలమును, నరుల హృదయమును బలపరచు ఆహారమును ఆయన పుట్టించుచున్నాడు. యెహోవా వృక్షములు తృప్తి పొందుచున్నవి. ఆయన నాటిన లెబానోను దేవదారు వృక్షములు తృప్తి పొందుచున్నవి. అచ్చట పక్షులు తమ గూళ్ళు కట్టుకొనును. అచ్చట సరళ వృక్షములపైన కొంగలు నివాసము చేయుచున్నవి. గొప్ప కొండలు కొండ మేకలకు ఉనికి పట్లు, కుందేళ్లకు బండలు ఆశ్రయస్థానములు.
ఋతువులను తెలుపుటకై ఆయన చంద్రుని నియమించెను. సూర్యునికి తన హస్త హస్త సమయ కాలము తెలియను. నీవు చీకటి కలుగ చేయగా రాత్రి యగుచున్నది. అప్పుడు అడవి జంతువులన్నీ తిరుగులాడుచున్నవి, సింహపు పిల్లలు వేట కొరకు గర్జించుచున్నవి. తమ ఆహారమును దేవుని చేతిలో నుండి తీసుకొన జూచుచున్నవి. సూర్యుడి ఉదయింపగానే అవి మరలిపోయి తన గుహలలో పండుకొనును. సాయంకాలము వరకు పాటుపడి తమ పనులను జరుపుకొనుటకై మనుష్యులు బయలు వెళ్ళుదురు. యెహోవా, నీ కార్యములు ఎన్నెన్ని విధములుగా ఉన్నవి! జ్ఞానము చేత నీవు వాటినన్నిటినీ నిర్మించితివి. నీవు కలుగజేసిన వాటితో భూమి నిండి ఉన్నది. అదుగో విశాలమైన మహాసముద్రము, అందులో లెక్కలేని జలచరములు, దానిలో చిన్నవి పెద్దవి జీవరాశులున్నవి. అందులో ఓడలు నడుచుచున్నవి, దానిలో ఆటలాడుచు నీవు నిర్మించిన మకరములున్నవి. తగిన కాలమున నీవు వాటికి ఆహారం ఇచ్చేదవని ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి. నీవు వాటికి పెట్టునది అవి కూర్చుకొనును. నీవు గుప్పిలి విప్పగా ఆ గిం ఆ మంచి వాటిని తిని తృప్తిపరచబడును. నీవు ముఖమును మరుగు చేసుకొనగా అవి కలతపడును. నీవు వాటి ఊపిరి తీసివేయినప్పుడు అవి ప్రాణములు విడిచి మంటిపాలగును. నీవు నీ ఊపిరి విడువగా అవి సృజింపబడును. అట్లు నీవు భూతలమును నూతనపరచుచున్నావు. యెహోవా మహిమ నిత్యముండునుగాక. యెహోవా తన క్రియలను చూచి ఆనందించు ఆనందించునుగాక. ఆయన భూమిని చూడగా అది వణకును. ఆయన పర్వతములను ముట్టగా అవి పొగరాజును. నా జీవితకాలమంతయు నేను యెహోవాకు కీర్తనలు పాడెదను. నేనున్నంత కాలము నా దేవుణ్ణి కీర్తించెదను. ఆయనను గూర్చిన నా ధ్యానము ఆయనకు ఇంపుగా ఉండునుగాక. నేను యెహోవాయందు సంతోషించెదను. పాపులు భూమి మీద నుండి లయపడుదురుగాక. భక్తిహీనులు ఇక ఉండకపోదురుగాక. నా ప్రాణమా, యెహోవాను సన్నతించము, యెహోవాను సన్నతించము. ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లరా, చదువుకున్న లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవ, మీ ఘనమైన ఉన్నతమైన అతి పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు నైనా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకే స్తోత్రాలు తండ్రి. ఈరోజు మేము చేయు పనులన్నిటి మీద, మేము చేయు ప్రయాణములన్నిటి మీద నీ కనుదృష్టి ఉంచి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని, చదువుకున్న ఈ అధ్యాయం అంతటిని మా కొరకు దీవించి ఆశీర్వదించమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, నూట నాలుగవ కీర్తన మనం చూసినట్లయితే సృష్టికర్త అయిన దేవునిని, ఆయన చేసిన సృష్టిని గురించి భక్తుడు కీర్తిస్తూ పాడినటువంటి సందర్భము. ఈ నూట నాలుగవ కీర్తన ఆదికాండము మొదటి అధ్యాయాన్ని పోలి ఉండి మరి ఆ మొదటి దినాన్న జరిగినటువంటి సృష్టిని గురించి మరి తెలియజేస్తూ ఉంది. ప్రిదేని పిల్లరా, మరి దేవుడు ఈ సృష్టిలో సమస్తాన్ని చేశాడు. ఆకాశమును, భూమిని, సముద్రమును, అందులోని జలచరములను, భూమి మీద చెట్లను, మరి భూమి మీద పాకు ప్రతి జంతువును, పురుగును, పక్షిని ఆయన చేశాడు. ఆయన చేసిన విధాన్ని చూసి భక్తుడు ఇక్కడ ప్రా మరి సృష్టికర్త అయిన దేవుణ్ణి కొనియాడుతూ ఉన్నాడు, కీర్తిస్తూ ఉన్నాడు. ఆయన చేసినటువంటి ఆ గొప్ప కార్యము, ఈ లోకములో సృష్టిని చేసి సృష్టిలో ఉన్న జీవరాశులన్నిటినీ ఏర్పాటు చేసి మరి సృష్టికి ఆధారమైన వాడు, మరి సృష్టిని చేసినవాడు మరి నేనే అని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి ఏకైక దేవుడు క్రీస్తు ప్రభుల వారే. ప్రిదేన్ పిల్లరా, చాలామంది చాలా నామాలు ఈ భూమి మీద ఉన్నాయి. ఏ నామము కూడా నేను సృష్టిని చేశా, ఈ భూమిని నిర్మించాను అని ఎవరు చెప్పుకున్న దాఖలాలు లేవు. కానీ సర్వాధికారి అయిన దేవుడు అంటున్నాడు కదా, నేనే సృష్టిని చేశా, ఈ సృష్టిని ఆరు దినాల్లో కంప్లీట్ చేసి ఏడవ దినాన నేను విశ్రమించానని చెప్పి ఆయన మరి తెలియజేస్తున్నాడు. ఈ నూట నాలుగవ కీర్తన లోక సృష్టికర్తకు పాడవలసినటువంటి భజన స్తుతి గీతం. కాబట్టి ఆయన చేసిన స్తుతిని, ఆయన చేసిన సృష్టిని గురించి స్తుతి చేయడం, భజించి ఆయన నామాన్ని కీర్తించడం. ప్రియమైన పిల్లలారా, మరి రచయిత తన కోసం దేవుణ్ణి ఏమీ అడగడం లేదు. కానీ ఈ కీర్తనలు మనం చూస్తే తన ధ్యానము దేవుని యొక్క సన్నిధికి అంగీకారంగా ఉండాలి అని చెప్పి ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఆయన కోరిక, ఆయన ఉద్దేశం ఒకటే, దేవునిని స్తుతించాలి. ఎందుకంటే ఆయనే సృష్టికర్త, ఈ భూమి మీద ఉన్న సమస్తాన్ని చేసినవాడు. ఇంకొక మాటలో చెప్పాలి అని అంటే, ఆయన ఆరు దినాల్లో చేసి ముగించలా, ఇంకా భూమి మీద అనేకమైన సృష్టిని ఆయన చేస్తూ ఉన్నాడు. మానవుడు అంటున్నాడు, మానవుడు అనుకుంటున్నాడు కదా, నా జ్ఞానం వలన దీన్ని నేను సంపాదించాను, నా జ్ఞానం వలన దీన్ని నేను కనిపెట్టాను అని అనుకుంటా ఉన్నాడు. కానీ దేవుడే ఆ జ్ఞానం అని ఇవ్వకపోతే ఈ భూమి మీద కనిపెట్టిన ప్రతి వస్తువు కూడా మరి క్రీస్తును అంగీకరించినటువంటి మరి వారే మనకు ఎక్కువగా కనపడతారు. ఈ లోకంలో ఉన్నటువంటి ముప్పై మూడు కోట్ల నామాలలో ఏ నామాన్ని అంగీకరించిన వాడు ఏ విధమైన కొత్త ఇన్వెన్షన్ చేయలేకపోయాడు. ఒక క్రైస్తవుడు తప్ప మరెవ్వడు కూడా ఆ పనిని చేయలేకపోయారు.
ఈ లోకంలో మనం వాడుతున్న ప్రతి చిన్న వస్తువు నుంచి పెద్ద వస్తువు వరకు కూడా మరి క్రైస్తవుని యొక్క ప్రార్థన ఫలితంగా మరి దేవుని వాక్య జ్ఞానము చేత వారు చేయగలిగారు. ఇప్పుడు దేవుని పిల్లరా, ఉదాహరణ మనం తీసుకుంటే ఏ వస్తువును తీసుకున్నా అది ప్రభు యొక్క జ్ఞానముతో చేయబడింది తప్ప ఏ మనిషి యొక్క జ్ఞానము అక్కడ పని చేయలేదు. దేవుడే దానిని మరి చేయటానికి అనుమతి ఇవ్వకపోతే ఏ మానవుడు కూడా దానిని జరిగించలేడు. ప్రియదేవుని పిల్లరా, ఆలోచన చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే మరి దేవుడు ఏం చేశాడట? మరి ఈలో ఈ రోజున మనం మరి భూమిలో జలములలో ఆయన తన గదుల దూలములను వేశాడట. ఈ రోజున మరి సముద్రము మీద, నదుల మీద మరి బ్రిడ్జెస్ కడుతూ ఉన్నాం. దేని పిల్లలు, ఈ జ్ఞానం ఎక్కడిది? ఆ ఇంజనీర్స్కి ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? అసలు నదిలో మరి దూలము వేసి మరి బ్రిడ్జిని నిర్మించాలనేటువంటి జ్ఞానం ఎవరు నేర్పారు? ఈ ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి దానికి ఒక జ్ఞానాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. ఆ జ్ఞానాన్ని పొందుకున్నటువంటి మానవుడు బైబిల్ గ్రంథంలో రాయబడిన ప్రతి మాటను ఆధారంగా చేసుకొని ప్రతి ఇన్వెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ నూట నాలుగవ కీర్తనలో ఆయన అంటున్నాడు కదా, మరి జలములలో ఆయన తన గదుల దూలములను వేసి ఉన్నాడు, మేఘములను తనకు వాహనముగా చేసుకొని గాలి రెక్కల మీద గమనం చేస్తూ ఉన్నాడు. ఈ రోజున దేవుని సువార్త మరి గాలి గమనము చేసుకొని గాలిలో వెళ్ళిపోతూ ఉందండి. ప్రియదేవుని పిల్లారా, మరి అనేక ప్రాంతాలకు వెళ్ళలేని ప్రాంతాలకు కూడా ఇంకాను సువార్త వెళ్ళాలి, వెళుతూనే ఉంది. మరి దేవుడు ఎంత గొప్పవాడు, ఆయన గాలిని తనకు వాహనంగా చేసుకున్నాడట. ఏ ప్రాంతం అయితే దేవుని యొక్క మరి విశ్వాస్యతను కోల్పోతుందో, ఏ ప్రాంతంలో అయితే దేవునికి మరి స్థలం ఇయ్యలేదో ఆ స్థలాలన్నీ కూడా మరి రోజున పాడు చేయబడ్డాయి. ప్రియదేవుని పిల్లల, దేవుని భయం లేకపోతే దేవుని ఉగ్రత దినమందు నీవు విడిచిపెట్టబడతావు. దేవుని ఉగ్రతను మరి తట్టుకోగలిగినంత శక్తి నీ దగ్గర ఉందా? ఒకసారి ఆలోచన చేయి. దేవుడు ఈ భూమిని సమస్తాన్ని చేసిన సృష్టికర్త. ఆ సృష్టికర్త అయిన దేవుడు నీకు దానిని లోపరుచుకోమని ఆయన అధికారం ఇచ్చాడు. ఆ అధికారాన్ని చేతబుట్టుకుని ఆ అధికారం కింద నీవుంటూ దేవుని వాక్యానికి, దేవుని మరి ఉపదేశాలకు విధేయత చూపుతూ ఆయన వాక్యానుసారంగా జీవించాలని ఆశపడితే మరి ఈ నూట నాలుగవ కీర్తనలో భక్తుడు ఏదైతే కోరుకున్నాడో ఆయనకి నిత్యము స్తుతి చెల్లించాలి. ఎందుకంటే ఈ సృష్టిలో ఒక ప్రత్యేకమైనటువంటి పాత్రగా దేవుడు నిన్ను చేసుకున్నాడు. ఆ ప్రత్యేకమైన పాత్ర మరి నీవు దేవునికి ఉపయోగపడే పాత్రగానే ఉన్నావా? ఒకవేళ ఉపయోగపడిన పాత్రగా ఇంతకాలం నీ జీవిస్తే దేవుడు తన ఉద్దేశాన్ని మరి నీ పట్ల నెరవేర్చుకోలేక మరి పోవటానికి కారణం నీవేనేమో.
నీవే ఈ రోజున ఆ సత్యాన్ని తెలుసుకుని, దేవుడు ఈ భూలోకంలో సర్వసృష్టిని చేసిన దేవుడు తన రూపంలో నన్ను ఎందుకు చేసుకున్నాడు, ఎందుకు, ఏ ఉద్దేశంతో నన్ను ఈ భూమి మీద మరి మానవునిగా జన్మింపజేశాడు, ఆయన నన్ను ఎందుకు రూపించాడు, ఇలా నీవెప్పుడైనా దేవుని సన్నిధిలో ఎప్పుడైనా ఆలోచన చేసావా? దేవుని సువార్త చెప్పకుండా మరి రక్షణ పొందుకున్న నీవు, రక్షణ లేని వారు అనేక మంది లోకంలో మరి వ్యర్థమైన వాటి మీద ఆధారపడుతూ చెడిపోతా ఉన్నారే. నీ స్నేహితుడు, నీ ప్రాణాధారమైన వాడు మరి గుంటలో పడిపోయి కూరుకుపోయి ఉంటే అట్టి పాప ఊబిలో నుండి వాడిని పైకెత్తాలి కదూ. మరి నీవే ఆ గుంటలో పడిపోతా ఉంటే వాడిని నువ్వు ఎలా లాగగలవు? కాబట్టి ప్రిదేని పిల్లారా, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నిత్యము ఆయనకు స్తుతి చెల్లించాలి. ఆయనకు ఆయన వాక్యం పట్ల ధ్యానం చేస్తూ, ఆయన వాక్యాన్ని ధ్యానం చేస్తూ, ఆయన వా ఆజ్ఞలను పాటిస్తూ, ఏది చేయమన్నారో దానిని మాత్రమే చేస్తూ వాక్యానుసారమైన జీవితం కలిగిన వారు బ్రతకాలి. అదే దేవుడు కోరుకుంటున్నటువంటి నిత్యమైన స్తుతి. నీవు ఆయనకు స్తుతి చెల్లించినప్పుడు దేవుడు నీ పట్ల మరి చేయదలుచుకున్నటువంటి ప్రతి కార్యాన్ని జరిగిస్తాడు. దేవునికి స్తుతి చెల్లిస్తూ ఉన్నావా? ఆయన మరి గాలిని తనకు వాహనంగా చేసుకుని ప్రయాణం చేస్తూ ఉన్నాడు. జాగ్రత్త, దేవుని భయం లేకుండా ఒకవేళ నీవున్న ప్రాంతంలో నీవును మిగతా వారు బతుకుతూ ఉన్నారేమో, దేవుని ఉగ్రత దినమందు మరి నిలవలేరు, పడిపోతారు. జాగ్రత్త అని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. కాబట్టి నిత్యము ఆయనకు స్తుతి చెల్లించాలి. ఆయన సృష్టికర్త, ఆయనే సృష్టికర్త, ఈ భూమిని సర్వమును చేసినవాడు ఆయనే. మరి ఏ నామమున రక్షణ కలుగదు, యేసు నామముననే రక్షణ కలుగును అని దేవుని లేఖనం సెలవిచ్చినట్లుగా ఆయన నామాన్ని పట్టుకుని ప్రార్థన చేద్దాం. ఆయనకు నిత్యము స్తుతి చెల్లిద్దాం. నూట నాలుగవ కీర్తనలో రాయబడిన ప్రతి మాట మీ కుటుంబాలలో, మీ జీవితాల్లో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవా, వందనాలు, స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకే స్తోత్రాలయ్యా. ఇదిగో నూట నాలుగవ కీర్తనలో భక్తుడు మిమ్మల్ని స్తుతిస్తూ, మిమ్మల్ని ఘనపరుస్తూ, అయ్యా నిత్యము నీకు భజన చేస్తానని ప్రమాణం చేస్తూ ఉన్నాడు నాయన. ఇదిగో నాయన, వస్త్రములుగా నాయన ఈ భూమిని, చుట్టలుగా ఈ భూమిని సమస్తాన్ని చేసినటువంటి గొప్పవాడివి నాయన. ఇదిగో సృష్టికర్త నీవే అని లోకమంతా తెలుసుకునే భాగ్యము ఇదిగో త్వరలోనే నాయన నీ బిడ్డలందరికీ అనుగ్రహించమని. ఎవరైతే నైనా నిన్ను స్తుతిస్తూ ఉన్నారో, నిన్ను మహిమపరుస్తూ ఉన్నారో, అటు జీవితాలలో నైనా గొప్ప వెలుగును, ఆదరణను మరి మీరు కలుగు చేసి నీవే నిత్యమైన జీవము కలిగిన వాడవని, నిజమైన దేవుడవు నీవేనని నైనా లోకమంతా తెలుసుకుని నిన్ను ఆరాధించడానికి కృప చూపమని, అన్ని విషయాలలో నీవే మహిమ ఘనత ప్రభావం పొందుకోమని, మేము చేయు ప్రయాణములన్నిటిని దీవించండి. ఈ దినమే చేసే ప్రతి పనిలో విజయం అనుగ్రహించి నీవే మహిమ ఘనత ప్రభావం పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.